సాధారణంగా ఏ దేవాలయంలోనైనా ఏడాది పొడవునా పూజలు జరుగుతుంటాయి. దేవతామూర్తులకు నిత్య కైంకర్యాలు జరుగుతాయి. భక్తులు కూడా పూజలు చేస్తుంటారు. కొన్ని ఆలయాల్లో కొన్ని నెలల పాటు తెరిచి మళ్ళీ మూసివేస్తారు. ఇక్కడ మాత్రం ఏడాదికి కేవలం ఒక్కరోజు మాత్రమే ఈ ఆలయం తెరిచి ఉంటుంది. అప్పుడే స్వయంభూగా వెలిసిన స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు తండోపతండాలుగా వస్తుంటారు. ఏడాదిలో ఒకరోజు మాత్రమే భక్తులకు దర్శనమిచ్చే ఆలయం ఎక్కడుందో ఇప్పుడు తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్రంలోని యాదాద్రి జిల్లాలోని సంస్థాన్ నారాయణపురం మండలంలోని చిల్లాపూర్ గ్రామంలో ఉన్న రామస్వామి గుట్టకు సంబంధించిన ఒక ప్రత్యేకమైన కథను స్థల పురాణం చెప్తోంది. సుమారు 90 సంవత్సరాల క్రితం ఈ గుట్టపైన శ్రీ రామలింగేశ్వర స్వామి స్వయంభూగా వెలిసినట్టు స్థానికులు విశ్వసిస్తున్నారు. ఈ గుట్టపైన వెలిసిన శివలింగాన్ని ప్రజలు రామస్వామి గుట్ట అని పిలుస్తుంటారు. ఈ రామలింగేశ్వర స్వామి ఆలయం ప్రత్యేకత ఏమిటంటే సంవత్సరంలో ఒకే ఒక్క రోజు మాత్రమే ఇది భక్తులకు దర్శనమిస్తుంది. ఈ రోజున ప్రత్యేకంగా నిర్వహించడానికి సమీప గ్రామాల ప్రజలు ఆసక్తిగా ఎదురుచూస్తుంటారు. ప్రతి సంవత్సరం ఆ ప్రత్యేక రోజున గుట్టపైకి చేరుకొని స్వయంభూగా వెలిసిన శివలింగాన్ని దర్శించుకుంటూ భక్తులు తమ భక్తి భావాన్ని వ్యక్తం చేస్తారు. ఈ ఆలయ పునాది ఒక రహస్యమని స్థానికులు నమ్ముతున్నారు. దేవాలయం స్వయంభూగా వెలిసిన గుహలో ఉండడంతో దీన్ని పునరుద్ధరించడానికి ఎలాంటి ప్రణాళికలు చేయకుండా స్థానికులు ప్రత్యేకమైన పూజలు చేసి ఆ శివుని కృపను కోరుకుంటారు. ఏటా కార్తీక పౌర్ణమి రోజున రామస్వామి గుట్టపైన చేరుకున్న భక్తులు క్షీరాభిషేకాలు, బిల్వపత్రాలతో స్వామికి ప్రత్యేక పూజలు చేస్తూ శాంతి, ఆనందం పొందుతారు. ఇలా తెలంగాణ ప్రాంతీయ సంస్కృతికి అడ్డం పట్టే ఈ రామలింగేశ్వర స్వామి ఆలయం సంవత్సరంలో ఒకే రోజు దర్శనం కోసం భక్తులు తడుముకుంటూ ఆ మంత్రోగ్ర సమయాన్ని మరపురాని అనుభూతిగా మిగుల్చుతోంది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్లో పెట్టండి.